ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. దివ్య సత్ప్రసాద మహోత్సవం. యేసు వారితో, ఇది అనేకుల కొరకు చిందబడునున్న నూతన నిబంధన యొక్క నా రక్తము అనెను. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కర్రభోజన సమయంలో ప్రభు తన శిష్యులతో చెప్పిన మాటలు ఇవి. గోధుమ రొట్టెను శిష్యులకు ఇస్తూ, ఇది నా శరీరం, దీన్ని మీరు తినండి అన్నారు. తర్వాత పాత్రలోని ద్రాక్షరసాన్ని ఇస్తూ, ఇది నా రక్తం, దీన్ని మీరు త్రాగండి, ప్రాణం పోసుకోండి అన్నారు. సోదరులారా, ఆయన శరీరం రక్తం మనకు దివ్య ఆహారం. అదే నేడు మనం దివ్య పూజా బలిలో స్మరిస్తూ ఉన్న, ఆరగిస్తూ ఉన్న దివ్య సత్ప్రసాదం. సోదరులారా, రక్తం ప్రాణానికి చిహ్నమండి. మనిషి ప్రాణం రక్తంలో ఉంటుంది. అందుకే ప్రతి ప్రాణి ప్రాణము దాని నెత్తురులో ఉన్నది అని లేవి కాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చదువుతున్నాం. ఆ కారణం చేత ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎవరికైనా రక్తస్రావం జరిగితే చనిపోతూ ఉన్న ఆ వ్యక్తిని బ్రతికించడానికి రక్తం ఎక్కిస్తారు. ఇక తన రక్తం ఏ విధంగా లోకానికి ప్రాణాధారమో ప్రభు ఈరోజు చెప్తూ, ఇది అనేకుల కొరకు చిందబడనున్న నూతన నిబంధన యొక్క నా రక్తము అన్నారు. అంటే నా రక్తం అనేకుల రక్షణ కొరకు చిందబడుతుంది, దేవునికి నరులకు మధ్య నూతన నిబంధన బంధం అవుతుంది, నశించిపోతున్న మనుషులకు ప్రాణం పోస్తుంది అంటూ ప్రభు అంటున్నారండి. క్రీస్తు శరీరం రక్తం మానవ పోషణ ఆహారం. ఆ ఆహారాన్ని మనం ప్రతిరోజు దివ్య పూజా బలుల్లో ఆరగిస్తూ ఉన్నాం. అయితే సోదరులారా, అది శాశ్వత జీవాన్నిచ్చే దివ్య ఆహారమని, స్వర్గ ఆహారమని మనం గ్రహిస్తున్నామా? దివ్య సత్ప్రసాదం పట్ల భక్తి ప్రపత్తులు చూపిస్తున్నామా? ఆ దివ్య ఆహారంలోని మహత్తరమైన శక్తిని మనం గుర్తిస్తూ ఉన్నామా? చూడండి, దివ్య సత్ప్రసాదం ఘనతను మహిమను చాటే సంఘటనలు ఈ లోకంలో కోకొల్లలుగా ఉన్నాయండి. ఉదాహరణకు క్రీస్తు శకం పన్నెండు వందల అరవై మూడో సంవత్సరంలో ఒక కథోలిక గురువు ప్రాగ్ నగరం నుండి రోమ్ నగరానికి యాత్ర చేస్తున్నాడట. ప్రాగ్ నగరం నేటి చెకోస్లోవేకియాలో ఉంది, రోమ్ నగరం ఇటలీ దేశంలో ఉంది.
ఇక ఆ గురువు చేస్తున్న యాత్ర ఉద్దేశం ఏంటంటే, ఆ గురువుకు తన దైవ పిలుపు గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలను, సంశయాలను జయించటానికి జ్ఞానాన్ని, శక్తిని ఇవ్వమని దేవుణ్ణి అడగడానికి ఆయన ఆ యాత్ర చేస్తున్నాడు. అంతేకాదు, తన విశ్వాసాన్ని బలపరచమని దేవుణ్ణి అర్థించడానికి కూడా రోమ్ నగరానికి అతడు యాత్ర చేస్తూ ఉన్నాడండి. ఆ యాత్ర చివరి దశలోకి వచ్చినప్పుడు ఇటలీలోని బోల్సేనా నగరంలో ఆ గురువు బస చేశాడట. అది రోమ్కు సుమారు డెబ్బై మైళ్ళ దూరంలో ఉంది. ఇక గురువు అక్కడ ఆ బోల్సేనా నగరంలో దివ్య పూజాబలిని అర్పిస్తూ నడి పూజ సమయంలో దివ్య అప్పాన్ని పైకి ఎత్తినప్పుడు మాత్రమైన సంఘటన జరిగిందండి. ఆయన చేతుల్లో ఉన్న ఆ రొట్టె మాంసముగా మారింది. ఆ మాంసము నుండి రక్తం స్రవించటం ప్రారంభమైంది. ఆ రక్త బిందువులు పీఠం మీద పరచబడిన తెల్ల వస్త్రం మీద, ఆ కార్పొరల్ మీద పడ్డాయట. అద్భుతాన్ని చూచిన గురువు ఆ అద్భుతం తన చేతుల్లోనే జరుగుతూ ఉంటే ఆ గురువు దిగ్భ్రాంతి చెందాడట. అయితే ఇంకా అద్భుతం ఏంటంటే, అప్పటి వరకు ఆయన్ని పట్టి పీడిస్తూ ఉన్న సందేహాలు, సంశయాలు ఒక్కసారిగా పటాపంచలు అయ్యాయండి. తన గురుత్వం గురించి, అవి గురుత్వ అభిషేకం గురించి అతనికున్న సంశయాలు సమసిపోయాయి. ఈ గురుత్వము దేవుని ప్రసాదితమని అతడు గుర్తించాడు. ఆ గోధుమ రొట్టెలో, ద్రాక్షారసంలో క్రీస్తు నిజంగా ఉన్నాడని, అవి ఆయన శరీరమని, రక్తమని అతడు గ్రహించాడు. అతడి విశ్వాసం బలపరచబడింది. ఇంకా అద్భుతం జరిగిన మరుసటి సంవత్సరం, అంటే క్రీస్తు పన్నెండు వందల అరవై నాలుగవ సంవత్సరంలో నాలుగవ ఉర్బాన్ పోప్ గారు క్రీస్తు శరీర రక్తాల ఉత్సవాన్ని స్థాపించారండి. దివసప్రసాద ఉత్సవాన్ని స్థాపించారు. అంతేకాదు, ఆ సందర్భంలో దివసప్రసాదాన్ని కీర్తిస్తూ కొన్ని గీతాలు రాయమని ఆ కాలంలో జీవిస్తూ ఉన్న పునీత థామస్ అక్వినాస్ గారిని పోప్ గారు అడిగారట. ఇక ఆ పునీతుడు ఓ సాలుతారీస్ మరియు తాంతు మేర్గు అనే రెండు గీతాలు రాశాడండి. సోదరులారా, ఆనాటి నుండి కథోలిక శ్రీసభ ఈ దివ్య సప్రసాద పండుగను కొనియాడుతూ ఉంది. ఆ పునీతుడు లిఖించినటువంటి ఆ గీతాలను మనం ఈనాటికి కూడా దివ్యసప్రసాద ఆరాధనలో శిరమును వంచుడి అంటూ పాడుతూనే ఉన్నాం.
సోదరులారా చూడండి, దివ్య సత్ప్రసాద ఉత్సవాన్ని స్థాపించడానికి ఆ అద్భుతమే కారణమైనప్పటికీ అంతకంటే గొప్ప అద్భుతం మరొకటి అందుకు ముందే ఐదు వందల సంవత్సరాల క్రితమే, అంటే క్రీస్తు శకం ఏడు వందల సంవత్సరంలో ఇటలీ దేశంలోని లాంచియానో నగరంలో జరిగిందండి. లాంచియానో నగరంలో పునీత బేసిల్ గారి మఠానికి చెందిన ఒక ముని ఉండేవాడట. ఆయన విజ్ఞాన శాస్త్రంలో నిష్ణాతుడట. కానీ దైవశాస్త్రం గురించి ఆయనకు అంతగా అవగాహన లేదు. దానికి బదులు దైవశాస్త్రం గురించి అనేక సందేహాలు ఉండేయట. మరి ముఖ్యంగా దివ్య పూజాబలి సమయంలో గోధుమ రొట్టె, ద్రాక్షరసం నిజంగా క్రీస్తు శరీర రక్తాలుగా మారతాయన్న సంశయము ఆ మునికి ఉండేవట. ఆ సంశయాలు ఆయన మనస్సును తొలుస్తూ ఉండేవి. ఇలా ఉండగా ఆయన ఒకరోజు దివ్య పూలే పూజాబలిని అర్పిస్తూ ఉన్నాడట. ఇక నడిపూజ సమయంలో ఆయన ఈ విధమున, ఇది మా నాథుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక అంటూ ఆ ప్రతిష్టాపన కాన్సక్రేటివ్ వర్డ్స్ పలకగానే కళ్ళు చెదిరే అద్భుతం పీఠం మీద అతని ఎదుటే జరిగిందట. ఆ గోధుమ రొట్టె నిజమైన మాంసంగా మారింది, ద్రాక్షరసం నిజమైన రక్తంగా మారిపోయింది. వాటిని చూచిన ఆ ముని కొన్ని నిమిషాలు నిశ్చేష్టుడై బిగుసుపోయాడట. అయితే కొంచెం సేపటి తరువాత తేరుకుని సంతోషంతో ఏడుస్తూ ఎలుగెత్తి ప్రకటిస్తూ దివ్య పూజలో పాల్గొన్న సంఘం వైపుకు తిరిగి, సోదరి సోదరులారా, ఈరోజు మనమెంతో భాగ్యవంతులం. అవిశ్వాసంలో కొట్టుమిట్టాడుతున్న నా కళ్ళు తెరిపించడానికి స్తుతిపాత్రుడైన దేవుడు తనను తాను మన ఎదుట ప్రత్యక్షపరచుకున్నారు. గోధుమ రొట్టెను తన మాంసంగా మార్చారు, ఈ ద్రాక్షరసాన్ని తన రక్తంగా మార్చేశారు. రండి, వచ్చి చూడండి, మన సమీపంలోనే ఉన్న ఆ దేవుణ్ణి దర్శించండి, క్రీస్తు ప్రభువు మాంసాన్ని రక్తాన్ని వీక్షించండి అంటూ ఆ ముని బిగ్గరగా కేకలు వేశాడట. సోదరులారా, ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఆ సంఘటన, ఆ అద్భుతం జరిగి పదమూడు వందల సంవత్సరాలు గడిచినప్పటికీ ఈనాటికి కూడా మాంసంగా మారిన ఆ దివ్య అప్పము, రక్తంగా మారిన ఆ ద్రాక్ష రసం లాంచియానో నగరంలోని దేవాలయంలో పీఠం మీద ఇవాళకి కూడా ప్రదర్శించబడి ఉంది. వేలాది మంది ప్రతిరోజు ఆ దివ్య అద్భుతాన్ని కళ్ళారా దర్శించటానికి లాంచియానో నగరానికి యాత్ర చేస్తూ ఉన్నారు. సోదరులారా, ఇటువంటి సంఘటనలు కోకొల్లలండి. అవును, ఇటువంటి సంఘటనలు, మహత్తర సంఘటనలు ఎన్నో జరిగాయి. కారణం, క్రీస్తు ప్రభు మానవాళికి అనుగ్రహించిన ఒక మహా గొప్ప వరం దివ్య సప్రసాదం. అది ఆయన శరీర రక్తాల దివ్యాహారం, ఆయన శిలువ బలియాగ స్మరణ చిహ్నం. ఈ ఆహారం గురించి, దివ్య సప్రసాదం గురించి క్రీస్తు ప్రభు అంటారు, పరలోకం నుండి దిగి వచ్చిన జీవం గల ఆహారం నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన యెడల వాడు నిరతము జీవించును. ఈ లోకం జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనం. ప్రభు ఇంకా అంటున్నారు, నా శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయువాడు నాయందు ఉండును, నేను వానియందు ఉందును అని యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాలు. సోదరులారా, ప్రభువు ఐదు రొట్లు రెండు చేపలతో ఐదు వేల మందికి ఆహారం పెట్టిన సందర్భంలో ఈ మాటలు అన్నారండి. అంటే తన శరీర రక్తాలను ఆయన మనకు ఆహారంగా ఇవ్వనున్నారని సాదృశ్య రూపంగా చెప్తున్నారు. అయితే ఆ మాటలను శిష్యులకు జ్ఞాపకం చేస్తూ కర్రాభోజన సమయంలో ప్రభు ఏం చేశారు? రొట్టెని తీసుకుని ఇది నా శరీరం, మీరు దీన్ని తినండి అన్నారు. అలాగే ద్రాక్షరసాన్ని తీసుకుని ఇది నా రక్తం, మీరు దీనిని త్రాగండి అన్నారు. సోదరులారా గమనించండి, ఇవి కూడా ప్రభు సాదృశ్య రూపంగా అన్న మాటలేనండి. అయితే ఆ మాటలు ఏ సందర్భంలో ప్రభు అన్నారో జాగ్రత్తగా గమనించండి. పాస్కా భోజన సమయంలో అన్నారు. ఆయన తన శిష్యులతో పాస్కాను భుజిస్తూ ఉన్న సమయంలో ఆ మాటలు చెప్పారు. అంటే తాను పాస్కా గొర్రె పిల్లను అని ప్రభువు ప్రకటిస్తున్నారు. అలా ప్రకటించడమే కాకుండా ఆ మేడ పైగదిలో కర్ర భోజన సమయంలో ప్రభు నూతన పాస్కను స్థాపించారండి. సోదరులారా, కర్రా భోజనం నూతన పాస్కా నిబంధన ఎంత అద్భుతమైన విషయం. ఈ నూతన పాస్కాలో లోకరక్షణ నిమిత్తం తాను సిలువలో బలి కావలసిన సంఘటనను ముందుగానే తన శిష్యులు ఎదుట ప్రభు ఆవిష్కరిస్తున్నారు.
లోక పాపాలను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల తానేనని, తన రక్తము ఈ లోకానికి పాప క్షమను రక్షణను తెస్తుంది అని ప్రభు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఈ కడరా భోజనం కూడా ఒక సాదృశ్య క్రియనండి. ఆ సమయంలో గోధుమ రొట్టె రూపంలో, ద్రాక్షరసం రూపంలో తన శరీరాన్ని, రక్తాన్ని మనకు ఆహారంగా ప్రభు ఇచ్చారు. అది సాదృశ్యంగా, సాదృశ్య రూపంలో ఒక సూచన క్రియగా. మరుసటి రోజు సిలువలో పాస్కా గొర్రె పిల్ల వలె ఆయన బలి అవుతూ తన శరీరాన్ని, తన రక్తాన్ని మనకు నిత్య ఆహారంగా ఇచ్చారు. అది అసలైన విందు, కలువరి విందు. సిలువలో పాస్కా గొర్రె పిల్ల క్రీస్తు ఇచ్చిన విందు. అందుకే యెరూషలేం దేవాలయంలో పాస్కా గొర్రె పిల్ల వధింపబడే సమయంలో యేసుక్రీస్తు కలువరి కొండ మీద సిలువలో మరణించారండి. ఇది దేవుడు కోరిన బలి, దేవుడు అంగీకరించిన బలి, నిష్కళంక గొర్రె పిల్ల బలి, మానవ పరిహార మానవ పాప పరిహారార్థమైన బలి. క్రీస్తు శిలువ బలి దేవునికి ప్రీతి కలిగించింది. అందుకే యెరూషలేం దేవాలయంలో అర్పించబడుతున్న బలులకు స్వస్తి చెప్తూ దేవుడు ఆలయ గర్భగుడిలో ఉన్న తెరను పైనుండి కిందకు రెండుగా చీల్చివేశారు. ఇక ఆ మేకల యొక్క, ఎద్దుల యొక్క బలులతో తనకు అవసరం లేదని దేవుడు చెప్పకనే చెప్పారు. మానవులకు దేవునికి మధ్య శాశ్వత నిబంధన కలుగు చేసే నిష్కలంక గొర్రెపిల్ల బలి కలువరి మీద సిలువలో అర్పించబడింది, దేవుని చేత స్వీకరించబడింది. అయితే సోదరులారా, ఇక్కడ మనం ఒక గొప్ప మర్మాన్ని గ్రహించాలండి. ఆ సిలువ బలి అర్పణ, ఆ క్రీస్తు రక్త ప్రోక్షణ దేవుని ప్రేమకు చిహ్నమండి. సిలువలో ఆయన చూపిన ప్రేమ కారుణ్యము మనల్ని రక్షించింది. ఆ దైవ ప్రేమే లేకుంటే సిలువ బలియాగం జరిగేది కాదు, మానవ పాప పరిహారము జరిగేది కాదు. ఈ సత్యాన్ని స్వయంగా ప్రభువే చెప్పారండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపారు, ఆయన మరణం ద్వారా మనల్ని రక్షించారు అని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. కలువరి సిలువ బలి నిష్కళంక గొర్రె పిల్ల యొక్క ప్రేమ బలి అండి. మరి అటువంటి ఆయన ప్రేమకు మనం ఎంతగా కృతజ్ఞులమై ఉంటున్నాం? ఆయన ప్రేమకు ఎలా రుణం తీర్చుకుంటున్నాం? మనం ఆయనను తిరిగి ప్రేమిస్తున్నామా? ఆయన చెప్పినట్లు మన పొరుగువారి పట్ల ప్రేమ చూపిస్తూ ఉన్నామా?
సోదరులారా, ప్రేమ లేకుంటే ఎంత గొప్ప కార్యాలైన శుద్ధ దండగే అని పునీత చిన్న తెరేసా గారు అంటారు. చిన్న తెరేసా ఫ్రాన్స్ దేశంలో లీజ్యూ అనే ఒక చిన్న గ్రామంలో జన్మించింది. అయితే ఆ ఆత్మీయ జీవితంలో ఆమె అనుసరించిన చిన్న మార్గాన్ని బట్టి ఆమెను ముద్దుగా చిన్ని పుష్పం, లిటిల్ ఫ్లవర్ అని పిలుస్తారు. ఇరవై నాలుగు సంవత్సరాల పిన్న వయసులోనే మరణించిన ఆ చిన్ని పుష్పం దివ్యప్రసాద ప్రభువుని గురించి ఎన్నో గొప్ప గొప్ప మర్మాలు చెప్పిందండి. తన జీవిత కథలో ప్రభు ప్రేమకు అమర చిహ్నమైన దివ్య సప్రసాదాన్ని గురించి ఆమె చాలా రాసుకుంది. యేసు ఆ దివ్య మందసంలో దివ్య సత్ప్రసాద రూపంలో నీకోసం నీకోసం మాత్రమే ఉన్నారని నువ్వు గుర్తిస్తున్నావా సోదరా? నీలోకి రావాలనే కోరిక ఆయన హృదయాన్ని దహించి వేస్తుందని నీకు తెలుసా సోదరి? సాతాను మాటలు వినకు, వాడు నిన్ను నిరాశపరుస్తాడు. ప్రభు దగ్గరకు వెళ్లకుండా అడ్డుపడతాడు, అబద్ధాలు చెప్తాడు. నీవు మాత్రం ప్రేమామయుడు, శాంతమూర్తి, ప్రేమ స్వరూపి అయిన ప్రభు వద్దకు ధైర్యంగా వెళ్ళు, ఆయనతో గడుపు. ఆయన నీపై చూపే ప్రేమను నీవు మరెక్కడా పొందలేవు అని ఒక చోట ఆమె రాసుకుంది. మరో చోట ఆమె ఎలా రాసుకుంది? మన ప్రభువు ప్రతిరోజు పరలోకం నుండి మన పీఠముల మీదకి దిగివచ్చేది ఆ పాత్రలో ఉండిపోవడానికో లేదా మందసంలో ఉండిపోవడానికో కాదు. ఆయన ఇక్కడికి వచ్చేది మరో స్వర్గాన్ని కనుగొని అందులో నివాసం చేయడానికే. ఆయన నివాసం ఉండటం కోసం కనుగొనాలని ఆశపడే మరో స్వర్గం ఏంటో తెలుసా? అది నీ హృదయమే సుమా అని రాసుకుంది. ప్రియ సోదర, ప్రియ సోదరి, మరి మన హృదయాలను ప్రభువుకు నివాసాలుగా మరుస్తూ ఉన్నామా? మన హృదయాల్లో ఆయన సాన్నిధ్యాన్ని నింపుకుంటూ ఉన్నామా? ఆ ప్రేమామయిని దర్శించటానికి, ఆయన ప్రేమను అనుభవించటానికి దివ్యసప్రసాదాన్ని తరచుగా మనం సంధిస్తూ ఉన్నామా? దేవునితో మన నిబంధన బంధాన్ని కొనసాగించటానికి క్రీస్తు శరీరాన్ని భుజించాలి, గుర్తుంచుకుందాం. ఆయన రక్తాన్ని పానం చేయాలి, మర్చిపోకు. దివ్య సప్రసాదం ఆ ప్రేమామయిని నిజ సాన్నిధ్యానికి నిజ రూపం. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీ దివ్య శరీర రక్తాలను మా ఆత్మీయ యాత్రలో మాకు ఆహారంగా ఇచ్చారు.
మీతోనూ మా పొరుగువారితోనూ ఐక్యతను కలిగించే ప్రేమ బంధంగా ఈ దివ్యాహారాన్ని మాకు వసగారు. అంతేకాక దివసప్రసాదం మూలంగా మీ నిత్య సన్నిధిని మా మధ్య మీరు నెలకొల్పారు. ప్రభు, మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ప్రభు, మేము మీ దివ్య దేహాన్ని ఆరగించి ఆత్మ బలాన్ని పొందటానికి మీ రక్తాన్ని క్రోలి మా సంఘంతో, మా ఇరుగు పొరుగు వారిలతో ఐక్యత కలిగి ఉండడానికి, అనుదినము మీ సన్నిధిలో పవిత్రంగా జీవించటానికి కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.